మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, అందరూ అంటుంటారు లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, లక్ష్మీదేవి కటాక్షం కలిగింది నాకు కలగాలి. అసలు లక్ష్మీదేవి కటాక్షం అంటే ఒరిజినల్గా ఏంటి, మనకు కలగాలంటే ఏం చేయాలి
మీకు లక్ష్మీదేవి మీతోనే ఎందుకుంటుందో చెప్తాను మీకు.
చెప్పండి సార్.
అంటే ఇది ఒరిజినల్గా అసలు ఎట్లా చేస్తే మీకు లక్ష్మీదేవి ఉంటుంది అనేది. లక్ష్మీదేవిని ఎక్కడ చూస్తారు మీరు యాక్చువల్గా? ఏ ఏ ప్రదేశాల్లో చూశారు మీరు లక్ష్మీదేవిని?
కమలం మీద కూర్చొని రెండు ఏనుగులతోటి కుంభాభిషేకం జరుగుతున్నట్టు మామూలుగా రెండింటి వల్లనే చూస్తాం సార్, అంతే.
కుంభాభిషేకం జరుగుతున్నట్టుగా ఉంటుంది. ఇంకా విష్ణుమూర్తి దగ్గర ఎప్పుడు చూడలేదు లక్ష్మీదేవిని.
విష్ణుమూర్తి దగ్గర చూస్తుంటాం, ఆయన పాదాలు పాదాలు నొక్కుతూ పాదాలు నొక్కుతూ
ఏం చేస్తుంటుంది ఏం చేస్తుంటుంది లక్ష్మీదేవి అక్కడ? ఎందుకు నొక్కుతుంది పాదాలను అక్కడ?
విష్ణుమూర్తి.
విష్ణువు పాదాలని నొక్కుతుంది లక్ష్మీదేవి.
అవును,
ఎందుకు నొక్కుతుంది ఒకసారి ఆలోచించండి. విష్ణువు పాదాలు, who is Vishnu అంటే మీకు లక్ష్మీదేవి మిమ్మల్ని వదలకుండా ఉండాలంటే ఫస్ట్ మీలో విష్ణు శక్తి ఉండాలనే విషయం అర్థం చేసుకోవాలి.
భర్త
విష్ణు శక్తి మీలో ఉంటే లక్ష్మీ మిమ్మల్ని వదలదు.
విష్ణు శక్తి.
అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విష్ణు శక్తి అంటే ఏంటో తెలుసుకోవాలి.
చెప్పండి సార్.
ఎవరి పాదాల దగ్గర ఉంది అమ్మవారు? విష్ణు పాదాల దగ్గర ఉంది.
అవును,
విష్ణు పాదాలను నొక్కుతుంది అంటే విష్ణు అంటే అంత ఇష్టం అమ్మవారికి. నీలో విష్ణు శక్తిని నువ్వు గుర్తిస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని వదిలిపెట్టదు. ఏమిటా విష్ణు శక్తి? ఏమిటా విష్ణుమూర్తి అంటే ఏంటి అసలు? విష్ణు అంటే ఎవరు? స్థితికారకుడు. స్థితి అంటే ఏమిటి? ప్రజెంట్, ప్రస్తుతం. లక్ష్మి అంటే ఏమిటి? గుర్తింపు. లక్ష్మి అంటే ఏంటంటే గుర్తింపు యాక్చువల్గా.
గుర్తింపు.
అది రకరకాలుగా ఉంటుంది మనిషికి. ఒకటి డబ్బు ఉంటే డబ్బు బలంగా గుర్తింపు ఉంటుంది. మన క్రికెటర్ అయితే అంటే స్పోర్ట్స్ మ్యాన్ అంటే స్పోర్ట్స్ మ్యాన్ బలంగా గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు ద్వారా డబ్బులు వస్తాయి. ఇంకో వ్యక్తికి ఇంకోటి ఏదో టాలెంట్ ఉంటుంది, ఏ సింగరో యాక్టరో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా నడుస్తుందంటే పవన్ కళ్యాణ్ కంటే ఒక గుర్తింపు ఉంది, ప్రభాస్ కంటే ఒక గుర్తింపు ఉంది, జూనియర్ ఎన్టీఆర్ కంటే ఒక గుర్తింపు ఉంది, రామ్ చరణ్ కంటే ఒక గుర్తింపు ఉంది, ఒక డైరెక్టర్కి ఒక గుర్తింపు ఉంది.
అవును
అద్భుతంగా సినిమా తీస్తాడు, ఆ గుర్తింపు ద్వారా డబ్బులు వస్తున్నాయి, అంతే కదా?
అవును
అవునా కదా?
అవునవును,
అంటే ఏంటి, ఒక గుర్తింపునిచ్చేటువంటిది ఈజ్ లక్ష్మి. బాగా కాన్సెప్ట్ బాగా అర్థం చేసుకోండి. ఒక గుర్తింపునిచ్చేటువంటిది లక్ష్మి. ఆ గుర్తింపు ద్వారా నువ్వు డబ్బులు తెచ్చుకుంటున్నావు. గుర్తింపు లేకపోతే డబ్బులు వస్తాయా?
రావు.
రావు కదా. ఇప్పుడు ఆ గుర్తింపు అనేటువంటిది ఎవరిని ఆశ్రయించింది? ఆ లక్ష్మి ఎవరిని ఆశ్రయించింది? విష్ణువుని ఆశ్రయించింది. ఎవరి పాదాలను ఒత్తుతుంది? విష్ణువు యొక్క పాదాలను ఒత్తుతుంది. విష్ణువు అంటే ఎవరు? స్థితికారకుడు. స్థితి అంటే ఏంటి? ప్రజెంట్. అంటే మీరు ఏ పని చేస్తున్నా దాంట్లోనే మీరు ఉండడం ఈ స్థితి.
మీరు ఇక్కడ ఈ పని చేసుకుంటూ నిన్న జరిగిపోయినటువంటి విషయాల్ని, జరగబోయే విషయాల్ని మీరు ఆలోచిస్తే ఈ పని మీరు సరిగ్గా చేయలేరు.
అంతే కదా,
మీరు ఈ పనిని ఎగ్జాక్ట్లీ పర్ఫెక్ట్గా చేస్తే ఈ పని పర్ఫెక్ట్గా వస్తుందా రాదా?
వస్తుంది.
ఇక్కడే మీరుండి దీని మీదే మీరు కనుక వర్క్ చేయగలిగితే ఈ పని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ వస్తుంది. ఈ పని మీ మీకు కరెక్ట్గా వస్తే మీలో విష్ణువు ఉన్నట్టే, విష్ణువుని మీరు ఉపాసించినట్లే. విష్ణువుని ఉపాసించడం అంటే ఏంటంటే మీరున్న ప్రజెంట్ దాన్ని దాంట్లోనే ఉంటూ మనస వాచ కర్మన ఆ పనిని సంపూర్ణంగా ఈశ్వరార్పణంగా చేయడం. మీరు అదే పనిని అదే కాన్సన్ట్రేషన్తో చేస్తే సక్సెస్ వస్తుంది. సక్సెస్ వస్తే గుర్తింపు వస్తుంది. గుర్తింపు అంటే లక్ష్మి. మీరు ఎప్పుడైతే మీరు స్థితికారకుడిని మీలో పెట్టుకొని మీరు ఎప్పుడైతే విష్ణువు అయిపోయారో, అంటే మీరు విష్ణువు అయిపోవడం అంటే అర్థం ఏంటంటే స్థితికారకుడిని మీరు అర్థం చేసుకోవాలి. What is Vishnu అనే దాన్ని అర్థం చేసుకొని మీరు దాని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తే మీరే విష్ణువు. మీరు ఎప్పుడైతే దాని మీదే కాన్సన్ట్రేషన్గా చేస్తారో ఫెయిల్యూర్ రాదు. ఫెయిల్యూర్ రాని దగ్గర ఆ లక్ష్మి ఉండదు, లక్ష్మీదేవి ఉంటుంది. అదే మీ గుర్తింపు, అదే లక్ష్మీదేవి.
ఉన్నదాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టకుండా పక్కదాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి నిన్న మొన్న జరిగిన దానిపైన ఆలోచన పెడితే లేదు.
లేదు, ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు, ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. ఆ క్వశ్చన్ కొంతమందికి విచిత్రంగా అనిపించవచ్చు, కానీ ఆ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందంటాను. ఏమంటానంటే కొంతమంది అంటుంటారు బిల్ గేట్స్ లక్ష్మీదేవి పూజ చేయలేదు కదా అని. నేనేమంటానంటే బిల్ గేట్స్ విష్ణు అంటే ఏంటో తెలుసుకున్నాడు. బిల్ గేట్స్ విష్ణు అంటే ఏంటో తెలుసుకున్నాడు
మూల కారణం ఏంటి తెలుసుకున్నాడు,
తెలుసుకున్నాడు ఆ విష్ణు అంటే ఎవరు అంటే నువ్వు చేసే పని మీదే కాన్సన్ట్రేషన్ చేయడం. విష్ణు ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది.
అంతే కదా సార్.
విష్ణువు ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది ఆటోమేటిక్గా. విష్ణువు ఈ స్థితికారక. స్థితికారక అంటే మీరు చేసేటువంటి పని మీదే కాన్సన్ట్రేషన్ చేయడము, అదే స్థితి, ప్రజెంట్ స్థితి. మీరు ఎక్కడో అయిపోయింది, జరగాల్సిన దాని మీద అక్కడే ఊగులాడుతూ ఉంటే ఇక్కడ ఈ పని సరిగ్గా చేయలేరు. నువ్వు సరిగ్గా చేయని పనికి నీకు సరైన గుర్తింపు రాదు. నీకు రాని గుర్తింపుకి నీకు డబ్బులు రావు. డబ్బులు లేని దాన్ని నువ్వు లక్ష్మి అంటున్నావు, డబ్బులు లేవని ఏడుస్తున్నావు, లక్ష్మీదేవి పూజ అంటున్నావు, చేయాల్సిన పని సరిగ్గా చేయట్లేదు, లక్ష్మీదేవి ఎక్కడి నుంచి వస్తుంది?
సింపుల్, అక్కడ కనిపిస్తుంది కదా.
ఫైనల్ సార్ ఇది. మరి మీకు మీరు అనొచ్చు, మరి ఈ పూజలు ఎందుకు పెట్టారు మాస్టారు? ఈ లక్ష్మీ అష్టోత్తరాలు, ఈ కనకధార స్తోత్రాలు, అంగం హరేహి పులకభూషితం ఆశ్రయంతి, ఇవన్నీ ఎందుకు పెట్టారు? ఇవన్నీ ఏమిటివి అంటే మనకి లక్ష్మీదేవి అంటే ఒక ఆకారం తెలియాలిగా. మహర్షులు చూపించారు, ఇలా ఉంటుందిరా నాయన లక్ష్మి. పోస్టర్ మీద, విష్ణుమూర్తి పోస్టర్ మీద ఎందుకు విష్ణువుని లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతుంది అంటే యాక్చువల్ నిజం ఇది. స్థితి దగ్గర ఎప్పుడు నువ్వు ప్రజెంట్ టెన్స్లో ఉంటే లక్ష్మి ఎప్పుడు నీ నీ దగ్గరే ఉంటుంది.
నువ్వు పర్ఫెక్ట్గా ఉంటే ఎప్పుడు లక్ష్మీదేవి నీ దగ్గర ఉంటుంది. నువ్వు పర్ఫెక్ట్నెస్ కోల్పోయినప్పుడు లక్ష్మీదేవి నీ దగ్గర ఉండదు. నువ్వు సింపుల్ ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి కొన్ని. బండి నడిపిస్తున్నాం సార్, వెహికల్ నడిపిస్తున్నాం, ఎక్కడో ఆలోచించుకుంటూ నడిపిస్తున్నాం, యాక్సిడెంట్ అవుతుందా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది,
ప్రజెంట్ టెన్స్లో లేవు నువ్వు, లక్ష్మి పోయిందా లేదా? అక్కడ అంటే యాక్సిడెంట్ అయింది, ఆ డ్యామేజ్ అయింది, మరి కొంత లక్ష్మి ఖర్చు అయిపోయిందిగా.
అంతే కదా.
చదువుతున్నావు, పుస్తకం చదువుతున్నావు, ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలి, నువ్వు పుస్తకం ఇక్కడ పెట్టుకొని దిక్కులు చూస్తూ ఉన్నావు, ప్రజెంట్లో లేవు, నువ్వు చదవాల్సిన దాని మీద లేవు, నువ్వు సక్సెస్ అవ్వలేదు, ఫెయిల్ అయ్యావు, నీకు జాబ్ రాలేదు, లక్ష్మి పోయిందా లేదా?
పోయింది,
ఒక కస్టమర్కి సరిగ్గా నువ్వు ఎలా అయితే నువ్వు కన్విన్స్ చేయాలో కరెక్ట్గా అక్కడ అదే కాన్సన్ట్రేషన్గా కష్ట చేసావు, అప్పుడు లక్ష్మీదేవి వస్తుందా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఆ కస్టమర్ చెప్తుంది వినకుండా ఎటేటో దిక్కులు చూసుకుంటూ ఏదో చేసుకుంటూ కస్టమర్ వెళ్ళిపోతాడు, లెగిసి వెళ్ళిపోతాడు, కాన్సన్ట్రేషన్ చేయట్లేదు అంటాడు. అంటే ప్రజెంట్ దాని మీద ఉంటే that is విష్ణువు. విష్ణువు ఎక్కడుంటే అక్కడ పాదాలు పట్టుకుని లక్ష్మీదేవి ఉంటుంది, అదే లక్ష్మి. ఈ నిజం తెలియనంతసేపు మీరు ఎన్ని లక్ష్మీదేవి పూజలు చేసినా అంతంత మాత్రంగా ఇస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి కరుణామ కరుణామయి కాబట్టి ఇస్తుంది. ఇక్కడ చూడండి, ఆదిశంకరాచార్యుల వారి యొక్క ఆ యొక్క ఉసిరికాయ వృత్తాంతంలో కూడా, ఉసిరికాయ బంగారు ఉసిరికాయలు పడినటువంటి వృత్తాంతంలో కూడా అక్కడ ఆవిడ ఆ స్థితిలో ఉన్న దాంట్లో ఉసిరికాయనిచ్చింది. అక్కడ ఆ ధర్మాన్ని పాటించింది.
అవును, ఆ ధర్మాన్ని పాటించండి.
ఆ ధర్మాన్ని పాటించింది కాబట్టే ఆ యొక్క ఆదిశంకరాచార్యుల వారు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటే ఒకసారి కనబడుతుంది లక్ష్మీదేవి. ఆవిడికి పుణ్యం లేదయా నేను ఇవ్వనంటుంది. అన్నా కానీ అతను ఏం చేస్తాడంటే అతను స్తుతించి అమ్మవారిని, నేను చిన్నపిల్లవాడిని కదమ్మా అని అనేసరికి పిల్లవాడి దగ్గరికి ఎంతటి తల్లైనా సరే, ఎంత దీంట్లో సల సరసల్లాపాల్లో విష్ణువుతో ఉన్నా కానీ పిల్లవాడు ఏడుస్తే వెంటనే భర్తను కూడా వదిలేసి పాలు ఇవ్వడానికి ఎలా వెళ్తుందో, అరే నన్ను పిల్లవాడినితో సహా పోల్చి తల్లితో తల్లిలా నన్ను అనుకున్నావు కదా అని చెప్పి వెంటనే పరిగెట్టుకొని సరే అని ఇచ్చేసింది. అంటే ఏంటంటే మీరు స్థితిని పట్టుకోవాలి. ఇప్పుడు లక్ష్మికి మీకు కావాలంటే స్థితిని పట్టుకోవాలి. స్థితిని వదిలిపెట్టి మీరు ఎన్ని చేసినా లక్ష్మి అక్కడ, because of that is a logic. ఈ లాజిక్ పట్టుకోనంతసేపు మీకు అది కనెక్ట్. అది ఏంటంటే ప్రకృతిలో విశ్వంలో ఉన్న ఒక సీక్రెట్. ఆ సీక్రెట్ తెలియనంతసేపు మీకు రాదు.
ఇవాళ మీరు చెప్పిన దాన్ని కరెక్షన్ చేసుకుంటే వాళ్ళ జీవితం ఎంతో బాగుపడుతుంది.
అది
డబ్బు ఖర్చు పెట్టనక్కర్లేదు దీనికి, ఏదో గుళ్ళకి వెళ్ళి పూజలు చేయనక్కర్లేదు. గుళ్ళకి వెళ్ళినా పొద్దున్నే దండం పెట్టుకున్నావా?
ఇక్కడ ఏంటంటే మన సనాతన ధర్మం అంతా కూడా ఏం చెప్తుంటుందంటే ప్రతి దాంట్లో, ఇప్పుడు మన లలితా సహస్రనామాలు చెప్తున్నాం, ప్రతి దాంట్లో ఉన్న అమ్మవారిని చూడమంటుంది.
అవును,
పటంలో ఉన్న అమ్మవారిని నువ్వు చూడడం కాదు, పటంలో ఉన్న అమ్మవారిని చూసి నువ్వు లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ ఉండడం మాత్రమే కాదు, ఇదంతా లక్ష్మి
నీ ఇంట్లో పనిచేసే పనావిడలో కూడా లక్ష్మి ఉంది.
ఉంది, ఎందుకు లేదు?
ఉంటుంది. ఆ పని మనిషిని మీరు గనక రోజు ఏదో ఒకటి అంటూ ఉంటూ అంటూ అంటూ ఉంటే మీకు రేపొద్దున ఆపద వచ్చేటప్పుడు ఎప్పుడు తిడుతుంటుంది, ఆమె చూసేది ఏంటి అనిపిస్తుంది. లక్ష్మి పోయిందిగా అక్కడ మీకు.
అంతేగా.
మీరు జాగ్రత్తగా చూసుకోగలిగితే, కొంతమంది ఉంటారు జాగ్రత్తగా చూసుకుని, కొంతమంది నాకు ఆ మధ్య ఒకసారి వీడియో చేసినప్పుడు అడిగారు, సార్ మేము మరి మంచిగా చూసుకుని వెళ్ళిపోతున్నారండి పని వాళ్ళు, అప్పుడు ఏంటన్నారు. నేను ఒకటే చెప్పాను, అమ్మా మీరు మంచిగా చూసుకున్నా మీ పని మనిషి వెళ్ళిపోయిందంటే అంత మంచిగా చూసుకుని ఓనర్ దగ్గర ఉండే యోగా ఆమెకు లేదనుకోండి ఫస్ట్.
అంతే కదా.
రెండవది, మీ ధర్మం మీరు పాటించారు, వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ కర్మ అనుకోండి, మీకు ఎటువంటి దోషం ఉండదని చెప్పాను.
అంతేగా.
లక్ష్మీదేవి అంటే ఏమిటి అనేటువంటిది ఇది పట్టుకోనంతసేపు మీకు అసలైన లక్ష్మి ఎక్కడా కూడా మీకు కనెక్ట్ అవ్వదు. ఏదో పూజ చేసాం ఇంక ఏదో ఇంక ఏడుస్తున్నాడు అని చెప్పి అలా పడేస్తుంది, ఏడుస్తున్నాడు ఇంక వీడు బాధ భరించలేకపోతున్నా అలా పడేస్తుంటుంది.
అంతే.
కానీ మీరు బిల్ గేట్స్ అంత వ్యక్తి అవ్వాలంటే ఇది పట్టుకోవాలి ఫస్ట్, విష్ణువు అవ్వాలి. మీరు బిల్ గేట్స్ అవ్వాలంటే ఫస్ట్ విష్ణువు అవ్వాలి. విష్ణువు అయితే మీ లక్ష్మి లక్ష్మీదేవి మీతోనే ఉంటుంది.
చాలా thank you sir.
శ్రీమాత్రే నమః.